అందరికీ నమస్కారం. గతంలో పోసాని కృష్ణమురళి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పూనం కౌరికి సంబంధించి, పవన్ కళ్యాణ్కి సంబంధించి, రేణుదేశాయికి సంబంధించి, పవన్ కళ్యాణ్కి సంబంధించి, పవన్ కళ్యాణ్ బిడ్డలకు సంబంధించి, పవన్ కళ్యాణ్ తల్లికి సంబంధించి అతను కూసిన కోతలు వేరే వాళ్ళు కనుక అయినట్టయితే ఆ ప్రెస్ మీట్లో ఉన్నటువంటి జర్నలిస్టులు అయితే ముందు మైక్ తీసి బయట నడవరా అనేవారు. నేను ఫేస్బుక్లో అదే పోస్ట్ అయితే పెట్టాను, ఇటువంటి ఎలా ప్రెస్ క్లబ్లో ఉండిచ్చారు అని చెప్పేసి. ఈరోజు పూనమ్ కౌర్ రివీల్ అయిందండి. అసలు నిజంగా పోసాని నిజంగా నీకు ఇంకా బతకాలని ఉందా? మానవత్వం అనేది నీలో ఉంటే ఆ దేవుణ్ణి కోరుకో. చాలు స్వామి, జర్రాని ఘోరం జరిగిపోయింది నా వల్ల, తీసుకెళ్ళిపోయా, నా అనుకున్న నా భార్య మిగతా అందరు కూడా ఇవ్వాల్సిన ఇచ్చేస్తాను నేను, నన్ను నీతో తీసుకెళ్ళయ్యా, వద్ది పాడు జన్మ, ఆ వైసీపీ స్క్రిప్ట్ చూసేసి జీవితాన్ని నాశనం చేశాను, వద్దయ్యా అని కోరుకో. ఎంత దారుణం అంటే పూనం కౌరికి సంబంధించి ఆ పెళ్ళి అన్నది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన త్వరలో జరగాలి. ఈలోపు పూనం కౌరి కడుపు వస్తే తీయించారని, ఆ కడుపు వచ్చింది పవన్ కళ్యాణ్ వల్ల. ఎంత ఘోరంగా మాట్లాడిండు ఆ రోజు. చివరికి పెళ్ళి ఆగిపోయింది. పూనం కౌర్ అమ్మ హార్ట్ అటాక్ వచ్చింది, పూనం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, ఘోరం ఉంది పాప ఇప్పుడు ఆ పిల్ల అయితే. మరలా ఈ వైసీపీ వాళ్ళ పాపాలు చూడండి. పోసాని ఏమన్నాడు, ఒరే నాయన నాకు స్క్రిప్ట్ వచ్చింది నేను చదివాను. స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? సజ్జల రామకృష్ణ అంటే సజ్జల రామకృష్ణ ఎవరు ఇస్తారు ఏంటంటే జగన్ కాదా, వైసీపీ కదా. నేను చెప్పేది ఇదేరా, మీలో ఎవరైనా కానీ మానవత్వం ఉన్నా, భవిష్యత్తు మీద ఆశ ఉన్నా, మంచితనం ఉన్నా ఆ వైసీపీ నుంచి దూరం జరగండి. నచ్చిన రాజకీయ పార్టీ సైడ్ వెళ్తారా లేదు న్యూట్రల్గా ఉంటారా మీ ఇష్టం అది. వైసీపీలో మాత్రం ఉండకండి, మీ జీవితం నాశనం అయిపోద్ది. ఈ వీడియో తర్వాత నేను జీవిత రాజశేఖర్ వీడియో అటాచ్ చేస్తాను, పూనం కౌర్ చెప్పినటువంటి రెండు మూడు క్లిప్పింగ్స్ కూడా అటాచ్ చేస్తాను. పూనం కౌర్ని బలవంతంగా స్టార్ హీరో నా మంది ఓపెన్గా అందరికీ తెలిసింది పవన్ కళ్యాణ్ చెప్పేసి. పవన్ కళ్యాణ్ మీద లేనిపోనివన్నీ చెప్పాలన్నట్టు స్క్రిప్ట్ ఇచ్చేసి ఇది ఫాలో అంటే నో అని ఆమె చెప్తే ఎంత డబ్బు కావాలో చెప్పిన డబ్బు, పదవులు కావాలో చెప్పు పదవులు. తెలిసిందే కదా వైసీపీ హయాంలో ఎవరెవరికో పదవులు, అసలు ఏం చేసినా పదవులు అంటే వైసీపీ వాళ్ళు ఇచ్చేసుకున్నాడు ఇంకంతే. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్టు, రాజు తలుచుకుంటే వరాల కొదవ అన్నట్టు అలా అయిపోయింది. మొన్న అర్హత లేని వాళ్ళకి కూడా అందరం ఎక్కించాడు జగన్మోహన్ రెడ్డి. సో పాయింట్కి వద్దాం. డబ్బు ఇస్తాం, నీకు కావాల్సిన పదవులు ఇస్తాం, మేము చెప్పించి మేము చెప్పినట్టుగా నువ్వు పబ్లిక్లో చెప్పేసి ఆ స్టార్ హీరో అంటే పవన్ కళ్యాణ్ గురించి అంటే ససెమెర నీమంటే నీకు చివరికి బెదిరించారట, ఇదిగో న్యూడ్ ఫోటోలు బ్లూ ఫిల్మ్లు నీకు సంబంధించి మేము రెడీ చేసి సోషల్ మీడియాలో వదిలేస్తాం, మార్ఫింగ్ చేసేసి ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఆమె చెప్పేసిందంట. అది కూడా ఆమె చెప్పింది. ఇప్పుడు ఈమె వెళ్ళి ఏపీ గవర్నమెంట్కి ఒక కంప్లైంట్ ఇవ్వాలి, ఏపీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. ఎవరు ఈమెను ఆ రకంగా హెరాస్ చేసింది, ఎవరు ఈమెను ఆ రకంగా ఫోర్స్ చేసింది, కంప్లైంట్ ఇస్తే అప్పుడు సిట్ని ఏర్పాటు చేసి దీని వెనక ఎవరైనా మొత్తాన్ని బయటకు లాగుతారు. ఒక్క మాట చెప్పుకుని క్లోజ్ చేస్తా. ఆడవాళ్ళంటే జగన్ దృష్టిలో, వైసీపీ వాళ్ళ దృష్టిలో ఆట వస్తువులు, మగోళ్ళ జీవితం చే నాశనం చేయడానికి ఉపయోగపడే ఆట బొమ్మలు. అవునా కాదా నెక్స్ట్ వీడియోలో అటాచ్ చేస్తాను, మీరే చూడండి. ఇంత పనికి మన దౌర్భాగ్యులు, దరిద్రులు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటారు ఈ వైసీపీలు అంటారు. వాళ్ళు బతికే అంతరా బాబు. ఆనాడు షర్మిలకి సంబంధించి ప్రభాస్ సంస్థ లింకులు పెట్టిన బ్యాచ్ కూడా ఎవరైనా ఉంటే నాకు తెలిసి వైసీపీలు అనుకుంటూ ఉన్నా. ఆ తర్వాత షర్మిలని పార్టీ నుంచి బయటకు పంపించేసి ఆమె వేరే పార్టీ ఆమె అనరాని మాట్లాడింది ఈ వైసీపీ వాళ్ళే. సొంత చెల్లినయ్యా పచ్చర కట్టుకుని లేదు పచ్చపట్ట తిరగని దారుణమైన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటే పోతే ఛీ నాకే సిగ్గేస్తుంది. బట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వైసీపీలో ఇంకెవరైనా వెనక ఉంటే ఎస్పెషల్లీ ఆడవారని అడుగుతున్నాము, అటువంటి పార్టీలు అసలు మీరు ఎలా ఉంటున్నారమ్మా? మగవారిని అడుగుతున్నాయ్యా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇటువంటి వైసీపీలు ఎలా ఉంటున్నారయ్యా? మళ్ళీ చెప్తున్నా, వైసీపీ అనేది రాజకీయ పార్టీగా పనికిరాదు. జగన్ అండ్ వైసీపీ గెలవంటే ఎవరో కూడా అసలు వాళ్ళకి నాయకత్వ లక్షణాలే లేవు. ఓ రకంగా చెప్పడం మానవత్వం అనేది వాళ్ళకి తెలియదు. కేవలం వాళ్ళకి తెలిసింది ఇతరుల మీద నిందలేయాలా, విషం చిమ్మాలా, విధ్వంసం, విద్వేషం. ఓ రకంగా చెప్పాలంటే అసలు ఏమాత్రం మనుషులు కాదే, హే మాకు నచ్చింది చేసుకుంటా పోతాం అన్నటువంటి బ్యాచ్ అండి వాళ్ళు. నెక్స్ట్ వీడియోలో అటాచ్ చేస్తాను చూడండి.
Pressure.
Pressure everybody are calling. Y V Subbareddy గారు, అంబటి రాంబాబు గారు, జగన్ గారు అందరూ ఫోన్ చేసి మీరు ఎట్టి పరిస్థితి దీనికి. అంబటి రాంబాబు అయితే మేము మర్నాడు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ని తిట్టి, చిరంజీవిని తిట్టి మేము ఇక్కడికి వెళ్తున్నామని చెప్పేంత వరకు ఆయన ఫోన్లు అయితే పెట్టలే, అన్ని ఫోన్లు.
Somebody came from Kadapa and they said we are from Kadapa and all of that. I I didn't understand what to do only. I said, ah, okay, namaste. The worst I'm telling you. First, money offered, positions offered, threats given.
Mm. Mm.
And all three these things, I don't know, God helped me resolve this, because this is something which I've never told anybody except for my family member. They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
Very sorry.
So that broke me completely.
Mm.
And I never, that one press meet of Posani Garu was, was enough for me to lose my marriage.
ఆయన చూసాను నేను.
The only thing which I did not leave in this whole process was working for Handloom.
కనీసం ఆయన ప్రెస్ మీట్ పెట్టి అలా ఏది పెడితే అది మాట్లాడకుండా ఉన్నా హ్యాపీలీ మీ మ్యారేజ్ అక్కడ జరిగి ఉండేది. ఆయన అన్నెసరీ న్యూస్ విని ఆయన డిసప్పాయింట్ అవ్వకుండా ఉండేవారు. అట్లే పర్సనల్ లైఫ్ బాగుండేది. అంటే మీరు అనుకున్న ఆ మ్యారీడ్ లైఫ్. బట్.